హలో ఆల్, మన విజయవాడ పెనమలూరు గంగూరు నియర్ బై అనేకుల కాలేజ్ దగ్గరలో ఓపెన్ ల్యాండ్ అయితే ఒకటి సేల్ కి వచ్చిందండి.
లో
చుట్టూ కాంపౌండ్ వాల్ తో ఎకరం ఇరవై సెంట్లతో ఈ ఓపెన్ ల్యాండ్ అయితే ఇక్కడ అవైలబుల్ గా ఉంది. ఓనర్ అయితే ఎకరం ఇరవై సెంట్లతో ఉన్న ఈ ఓపెన్ ల్యాండ్ ని గజానికి పన్నెండు వేలు కోట్ చేస్తారు. అర్జెంట్ మనీ రిక్వైర్మెంట్ ఉండడం వలన ఓనర్ అయితే ఈ ప్రైస్ లో ఈ ల్యాండ్ ని సేల్ చేస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, బందర్ road near by open land తీసుకోవాలనుకునే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియో సేవ్ చేసుకుని షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా వీకే బెజవాడ ప్రాపర్టీ పేజ్ ని ఫాలో అవ్వండి. అండ్ మీ ప్రాపర్టీని అమ్మాలనుకున్నా, కొత్త ప్రాపర్టీని కొనాలనుకున్నా మరియు ప్రమోషన్స్ కోసం మా వీకే బెజవాడ ప్రాపర్టీని సంప్రదించండి. నేను చెప్పడం అయిపోయింది. ఇక లొకేషన్ మొత్తం చూసి మీరే డిసైడ్ అవ్వండి. Thank you all.